మరి హిందువులు, ముస్లిములు, క్రైస్తవులు ముగ్గురు కలిసి ఉన్నదే ఈ భారతదేశం. అందుకనే జాతీయ జెండాలో మూడు రంగులు ఉన్నాయి. కాషాయం అనేది హైందవం అయితే, తెలుపు అన్నది క్రైస్తవ్యం అయితే, పచ్చన్నది ముస్లిం అయితే, ఈ ముగ్గురు కలిసి ఉన్నదే భారతదేశ జెండా, జాతీయ జెండా. అంటే జెండాకే అగౌరవం తెచ్చిపెడుతున్నారండి కొందరు మతోన్మాద శక్తులు. రేపు ఆగస్టు 15ని అందరూ జెండాకి నమస్కారం చేస్తారు, కానీ జెండాలో ఉన్నటువంటి ఆ మూడు రంగుల యొక్క భావాన్ని తెలుసుకోక హిందువులు, ముస్లిములు, క్రైస్తవులు కలిసి ఉన్నది ఈ భారతదేశం. అందరూ కలిసిమెలిసి ఒక తండ్రి పిల్లలుగా, ఒక అన్నదమ్ములుగా బ్రతకాలనే సారాంశం మర్చిపోయి నువ్వు జెండాకి సెల్యూట్ కొట్టిన దేశాన్ని నువ్వు అగౌరవపరిచినట్లే. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ సహోదరు.